అందరికీ వందనాలు. బాగున్నారా? ప్రభు దయ వలన నేను కూడా బాగున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయములో మనము వాక్యాన్ని చూస్తున్నాము. ఇక్కడ దేవుడు అబ్రహాము భక్తునితో మాట్లాడినటువంటి సందర్భము రాయబడింది. దేవుడు అబ్రహాము భక్తునితో మాట్లాడినాడు, వాగ్దానాలు ఇచ్చాడు. నీకు కుమారుని ఇస్తాను, ఆ కుమారుని నేను అత్యధికముగా ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాం భక్తుడు కూడా దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. దేవా, నేను సంతానం లేని వాడినైపోతున్నాను, నా ఇంటి పెద్ద జీతగాడైన ఎలియేజరే నా ఆస్తి అంతటికీ వారసుడయ్యేటట్లుగా ఉంది అని దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. ప్రార్థన విన్న దేవుడు నీకు కుమారుని దయచేస్తాను, ఆ కుమారుని నేను గొప్పగా చేస్తాను వాగ్దానం చేశాడు. ఈ 15వ అధ్యాయం అంతా ఇదే ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం మీతో చెప్పాలని ఆశపడతా ఉన్నాను. అదేంటంటే, దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు అబ్రహాము భక్తునితో మాట్లాడినాడు. బైబిల్ గ్రంథము ప్రకారము దేవుడు మనుషులతో కొన్ని రకాలుగా మాట్లాడతాడు. అంటే ఎలాగంటే, దర్శనము ద్వారా మాట్లాడతాడు. దర్శనం అంటే మనకు కనపడి మాట్లాడతాడు. రెండవది కలల ద్వారా మాట్లాడతాడు. కలలు వస్తాయి, ఆ కలల్లో దేవుడు మాట్లాడతాడు. మూడవది, దేవుడు తన గ్రంథము వాక్యము ద్వారా, వాక్యము చదువుతున్నప్పుడు, వాక్యము వింటున్నప్పుడు మాట్లాడతాడు. నాలుగవది, పరిస్థితులు ప్రకృతి ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా మాట్లాడతాడు. ఐదవది, తన ప్రవక్తలు, తన సేవకులు ద్వారా మనతో మాట్లాడతాడు. ఏమండి, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, కలల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, ప్రకృతి పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, తన సేవకుల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాడు అంటాడు సంఖ్యాకాండంలో 23 అధ్యాయంలో. దేవుడు తన నోట ఒక మాట పలికాడంటే అది నెరవేరి తీరుతుంది. యెషయా గ్రంథంలో ఉంటుంది, ఆకాశము నుండి వర్షము మంచు భూమిని తడిపినప్పుడు ఆ భూమి తప్పకుండా ఫలిస్తుంది, ఏదో ఒక పంట అందులో నుండి వస్తుంది. అలాగనే దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా అది దేవునికి అనుకూలమైనటువంటి విషయాన్ని నెరవేర్చి కానీ ఆ మాట సంపూర్ణమవుతుందంట.
కాబట్టి దేవుని మాట ఒక్కటైనా తప్పిపోదు. అందుకే యేసయ్య అంటాడు, భూమి ఆకాశము గతించినా గతించునేమో కానీ ఈ వాక్యములో ఉన్న ప్రతి మాట నెరవేర్చబడుతుంది, ఒక సున్నయైనను ఒక పుల్లైనను తప్పిపోదని చెప్పాడు. కాబట్టి ప్రార్థన చేసుకోనండి, దేవా నాతో మాట్లాడయ్యా అని. దేవుడు తన వాక్యము ద్వారా నీతో మాట్లాడతాడు, లేదా కనబడి మాట్లాడతాడు, లేదా కలల ద్వారా మాట్లాడతాడు. యోసేపు అనే భక్తునికి కలల ద్వారా మాట్లాడాడు. దానియేలు అనే భక్తునికి దర్శనము ద్వారా మాట్లాడాడు. యోనా అనే భక్తునికి ప్రకృతి పరిస్థితుల ద్వారా మాట్లాడాడు. ఏమండి, లుదియా అనేటువంటి భక్తురాలకు పౌలు ద్వారా మాట్లాడాడు. దావీదు భక్తునితో ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఈ రీతిగా దేవుడు మాట్లాడతాడు, ఆ మాట్లాడిన విషయాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి ప్రార్థన చేయండి. వాక్యము ద్వారా మాట్లాడతాడు. వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. మనలో పశ్చాత్తాపం, మనలో సర్దుబాటు, దిద్దుబాటు కలుగుతుంది. మనం దేవుని కొరకు ఏం చేయాలో అర్థమవుతుంది. ఎలా జీవించాలని దేవుడు కోరుతున్నాడో దాన్ని వాక్యం ద్వారా తెలియజేస్తాడు. కాబట్టి దయచేసి ప్రార్థన చేయండి, దేవుని మీద ఆధారపడండి. ఈ ఆదికాండం 15వ అధ్యాయంలో అబ్రహాం భక్తుడు ప్రార్థన చేశాడు. దేవుడు అబ్రహాం భక్తునితో మాట్లాడాడు. ఆ మాటలు తర్వాత కాలానుగుణంగా నెరవేర్చబడ్డాయి. దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను, నాతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అనేక పర్యాయములు దేవుడు తన వాక్యము ద్వారా నాతో మాట్లాడినాడు, కలల ద్వారా మాట్లాడినాడు, దేవుడు దర్శనము ద్వారా నాతో మాట్లాడి ఉన్నాడు. నేను నమ్ముచున్నాను, దేవుడు మాట్లాడే దేవుడు, సజీవుడు ఆయన. స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరితో మాట్లాడి మనలను దీవించునుగాక. ప్రేమగల తండ్రి, ఈ వాక్యమును దీవించండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు విశ్వాసముతో ప్రార్థించి, దేవా మీరు మాట్లాడే విధానమును వారు గ్రహించి నీ మాటలకు లోబడి నీ మాటలు అంగీకరించి నీ కొరకు జీవించే భాగ్యము నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ మహిమ కొరకు బిడ్డలను ఆశీర్వదించండి. యేసయ్య నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా దయచేసి లైక్ కొట్టండి, ఈ వాక్యాన్ని షేర్ చేయండి. Thank you. God bless you. ప్రభు చిత్తమైతే మళ్ళా రేపు కలుసుకుందాము. దేవుడు మనందరిని దీవించునుగాక, మనతో మాట్లాడునుగాక. ఆమేన్.